హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ రెసిపీ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సమ్మర్లోని సగ్గుబియ్యంతో ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఒంటికి కూడా చాలా చలువండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ప్రిపేర్ చేసుకోవటానికి ముందుగా ఒక కప్పుతోటి సగ్గుబియ్యం తీసుకోవాలి. ఇవి చిన్నవి కాకుండా కొంచెం ఇలా పెద్ద సైజు సగ్గుబియ్యం తీసుకోవాలి. ఒక గిన్నెలో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి వాష్ చేసుకోవాలి. ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు వాటర్ వేసుకొని ఒక గంట వరకు నానబెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని పాలు, చిక్కటి పాలు ఒక లీటర్ పాలు వరకు వేసుకోవాలి. పాలుని ఒక పొంగొచ్చేంత వరకు మరిగించుకోవాలి. పాలు ఇలా ఒక పొంగొచ్చేంత వరకు మరిగించుకున్న తర్వాత ఒక గంట ముందు నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇలా ఒక గంట వరకు చక్కగా నానబెట్టుకుంటే సగ్గుబియ్యం నాని కొంచెం మెత్తబడి చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని కొంతసేపు ఉడికించుకోవాలి. ఈలోపు చిన్న సైజు ఒక నాలుగు క్యారెట్ల వరకు తీసుకొని పైన పీల్ తీసుకొని సన్నగా తురుముకోవాలి. స్టవ్ మీద మూకిడి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత కొంచెం జీడిపప్పులు వేసుకొని లైట్గా వేయించుకోవాలి. వేసుకుంటే కిస్మిస్ వేసుకోవచ్చు, బాదం పప్పు కూడా వేసుకోవచ్చు. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగితే సరిపోతాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మూకిట్లోని నెయ్యి ఉంది, సరిపోతుంది. ఇలాగా తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుము వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. కొంచెం క్యారెట్ పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాల పాటు ఇలా వేయించుకోవాలి.
చూడండి, క్యారెట్ ఒక రెండు నిమిషాల పాటు ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇంక ఇక్కడైతే సగ్గుబియ్యం కూడాను చాలా త్వరగానే ఉడికిపోతాయండి. నానబెట్టి ఇలాగా ప్రిపేర్ చేసుకుంటే. సగ్గుబియ్యం కూడా సగం ఉడికించుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న క్యారెట్ తురుము వేసుకోవాలి. క్యారెట్ తురుము కూడా ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అంతా కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత అర టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి. ఇలా యాలకుల పొడి కూడా వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంతసేపు చల్లార్చుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. లీటర్ పాలకి ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ కూడా వేసుకొని బెల్లాన్ని కొంతసేపు మరిగించుకోవాలి. బెల్లం మొత్తం ఇలాగ కరిగేంత వరకు మరిగించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. పాలు కొంతసేపు చల్లార్చుకున్న తర్వాత మరిగించుకున్న బెల్లం పాకాన్ని చిక్కమొకటి తీసుకొని వడకట్టుకోవాలి. మట్టిగడ్డలు లాంటివి ఉంటాయి కాబట్టి ఇలాగ చిక్కంతో వడకట్టుకోవాలి. బెల్లం పాకం మొత్తం ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోని వేయించి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసుకొని అంతా కలుపుకోవాలి. అంతేనండి, క్యారెట్ సగ్గుబియ్యంతో ఇలా పాయసం చేసి పెట్టండి. టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకటికి రెండు కప్పులు తినాలనిపిస్తుంది ఇలా చేసి పెడితే. సగ్గుబియ్యం కూడా వేసుకున్నాం కాబట్టి చలువ కూడాను, అలాగే క్యారెట్ కూడా వేసుకున్నాం కాబట్టి చక్కగా మంచి హెల్దీ ఫుడ్ పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా బాగుంటుంది. ఓకేనండి, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.